నవంబర్ తేదీన తనను తన కుటుంబ సభ్యులను అసెంబ్లీలో ఘోరంగా అవమానిస్తుంటే తీవ్రంగా కలత చెందిన చంద్రబాబు తాను ముఖ్యమంత్రి సభలో అడుగు పెడతాను అని శపథం చేశారు ఈ రోజు సగర్భముగా ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టారు అసెంబ్లీలో సభ నాయకుడిగా మొదట చంద్రబాబు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు ఆ తర్వాత పవన్ అనిత ప్రమాణం చేశారు వరుసగా ఎమ్మెల్యే ఆల్ఫాబెటిక్ ప్రకారం ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేస్తున్నారు ముఖ్యమంత్రి అదర్వైజ్ నాకు అవసరం లేదు ఇది ఇది కాదు ఇలాంటి మీకు నమస్కారం నా మీరందరూ నమస్కారం ఈ రోజు నుంచి శ్రీ నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్ష్యగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్య సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను